బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కలువాయి మండలం తెలుగు రాయపురం ఎస్సీ ఎస్టీ కాలనీలో వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ముందుగా ఇంటింటికి తిరిగి ఆరు గ్యారంటీల కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నియోజకవర్గంలో నూట నలభై మూడు పంచాయతీల్లో సమానంగా అభివృద్ధి చేశామని తెలిపారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చాక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేశారని దుయ్యబట్టారు. గత తెలుగుదేశం హయాంలో నిత్యావసర సరుకుల ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు ఎలా ఉండేవి, ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని మూడు రెట్లు పెరిగాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర నాయుడు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడా బండి ఇప్పుడు ఏడుందా?
కందిపప్పు కానీ, డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, మిగతా మన ఇంట్లో కావాల్సిన నూనె కానీ, ఇటువంటి మనకు ఎంత రేట్లు ఉన్నాయి గతంలో, ఇప్పుడు ఏ రేట్లు ఉన్నాయి? పదిహేను వేల రూపాయలు మనకిచ్చి ముప్పై వేల రూపాయలు తీసేసుకుంటున్నాడు. అది ప్రజలకి కానరాడంలే. పదిహేను వేలే చూసుకుంటున్నా కానీ ముప్పై వేలు ఖర్చు అయ్యేది చూడడంలే. కరెంటు బిల్లు ఈ
ఉంది, దాన్ని మనం ఎవరూ గ్రహించలేకపోతున్నాం. కానీ ఇచ్చేదాన్ని బేరీజ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక మనిషికి వచ్చి ఒక రెండు లక్షల రూపాయలు ఒక మనిషి మీద అప్పు ఇప్పటికే బాకీ చేశాడు మన జగన్మోహన్ రెడ్డి. అంటే ఐదు కోట్ల మంది జనం ఉంటే పది కోట్లు అప్పు ఉందన్నమాట, పది లక్షల కోట్లు. అదేవిధంగా వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మనం టీడీపీని మంచి అఖండ మెజారిటీతో గెలిపించి మళ్ళీ మన ఎం
పంతొమ్మిది దాకా ఏ గ్రామంలో ఏమేమి చెప్పారో అవన్నీ కూడా చేశాం. నూట నలభై మూడు పంచాయతీలు ఈ నియోజకవర్గంలో ఉంటే అన్ని నియోజకవర్గాల్లో ఈ నియోజకవర్గంలో అన్ని పంచాయతీల్లో సమానంగా పనిచేసాం. ఏమైతే చెప్పారో రోడ్లు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అదేవిధంగా చెరువులు మరమ్మతులు కావచ్చు, కల్జులు కావచ్చు, చెరువులు ముందు జాగ్రత్తగా దూరదృష్టితో మా నాయకుడు వర్షాలు వస్తే ఎప్పుడూ చెరువులు తెగిపోతున్నాయి, అవన్నీ కూడా స్ట్రెంథన్ చేయాలనే కాన్సెప్ట్తో మన చెరువులన్నీ కూడా రిపేర్ చేసాం.
ఏ ప్రభుత్వం చేయలే. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దృష్టి అంతా దూరదృష్టి ఉంటుంది. ముందు జరగబోయే ముందు ఆలోచించి ఆ కార్యక్రమాలన్నీ చేస్తాడు. అదేవిధంగా సంపద కూడా, సంపద సృష్టికర్త చంద్రబాబు నాయుడు. ఏ విధంగా సృష్టించాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేది ఒక్క చంద్రబాబు నాయుడికే తెలుసు. ఈ జగన్మోహన్ రెడ్డికి బటన్ నొక్కేది ఒకటే తెలుసు, అయిపోయింది, అప్పుల పాలు చేసేసాడు. అదే సంపద సృష్టించడం చేత కాదు. కాబట్టి ఈరోజు పది లక్షల కోట్లు అప్పులే కలిపింది రాష్ట్రం. ఎందుకంటే సంపద సృష్టించే తెలియదు కాబట్టి ఎంతసేపటికి బ్యాంకుల్లో అది కాదు అది కుదరబెట్టి ఈ కుదరబెట్టి అప్పులు తేవడం జరిగింది. లాస్ట్కి మన సచివాలయాలు కూడా కుదరబెట్టేశాడు. వాటి మీద కూడా ఇప్పుడు లోన్ తెచ్చి మూడు నాలుగు కోట్లు ఎంతో అవి ఖర్చు పెడుతున్నాడు. ఇది పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి తొందరలోనే మళ్ళా ఈ సీమ మన మన రాష్ట్ర సృష్టికర్త చంద్రబాబు నాయుడు వస్తేనే ఆయన ఏ విధంగా సృష్టించాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేది ఒక చంద్రబాబు నాయుడికి తెలుసు అని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా గతంలో ఏ విధంగా అభివృద్ధి చేశాడు, ఏ విధంగా మీకు సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఈరోజు సంక్షేమ పథకాలు కొత్త ఏం కాదు, గతంలో చంద్రబాబు నాయుడు ఇస్తున్నటువంటి ఈ రోజు కంటిన్యూ అవుతా ఉన్నాయి. ఈయన కొత్తగా తెచ్చింది ఏమీ లేదు. కాకపోతే సృష్టించే విధానం తెలియదు కాబట్టి అప్పులైపోయాం. కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ అన్ని కూడా చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మనకి చెప్పుకునే దానికి రాజధాని కూడా లేదు.
మూడు ముక్కలాట ఆడి.